తెలుగు సంవత్సరాది ఉగాది సమీపిస్తోంది. కొత్త సంవత్సరం కొత్త అవకాశాలతో వస్తుంది. గ్రహాల సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం వెల్లివిరిసిపోనుంది. మీరు ఆ అదృష్టవంతులలో ఒకరా? మీ రాశి లిస్టులో ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. తెలుగు వాళ్ళు అత్యంత ఇష్టంగా జరుపుకునే తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ మార్చి 30న తేదీన రాబోతుంది. ఉగాది తరువాత గ్రహాల స్థాన చలనం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారు విపరీతమైన అదృష్టాన్ని, సానుకూల ఫలితాలను పొందుతారు. గ్రహాల సంచారం ముఖ్యంగా వృషభ రాశి, మిధున రాశి, సింహరాశి, తులారాశి, ధనుసు రాశి మరియు మీన రాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. వృషభ రాశి. ఉగాది తర్వాత వృషభ రాశి జాతకులు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. విద్యార్థులు ఈ సమయంలో మంచి ఫలితాలను పొందుతారు. ఇప్పుడు వృషభ రాశి వారు ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. అన్ని విధాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మిధున రాశి. మిధున రాశి వారికి ఉగాది తర్వాత సంపదలు వచ్చి పడతాయి. సంతోషంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఊహించని విధంగా ధన లాభం కలుగుతుంది. ఇది వీరికి శుభాలను చేకూర్చే సమయం. సింహరాశి. సింహరాశి వాళ్ళు ఈ సమయంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. వారిని వారు స్వీయ ఆవిష్కృతం చేసుకుని ముందుకు వెళతారు. ఇది సింహరాశి వారిలో ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని నింపే సమయం. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. తులారాశి. తులారాశి జాతకులు ఈ సమయంలో ఊహించని అదృష్టాన్ని పొందుతారు. ఇప్పుడు మీరు ఏం చేసినా విజయం వరిస్తుంది. తులారాశి వారికి ఈ సమయంలో ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ సమయం అదృష్టాన్ని ఇస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి కలిసి వస్తుంది. ఆర్థికంగా ఇది ధనుస్సు రాశి జాతకులకు మంచి సమయం. ఇప్పుడు మీరు ఏ పని చేసినా మంచే జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి ఉగాది తర్వాత నుండి బాగా కలిసి వస్తుంది. మీనరాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. మీనరాశి వారు కన్న కలలు నెరవేరుతాయి. ఆధ్యాత్మికంగాను మీన రాశి వారికి ఈ సమయంలో ఎదుగుదల ఉంటుంది. ఉగాది తర్వాత మీ రాశి ఎలా ప్రభావితమవుతుంది? మీరు ఏ రాశి వారు అయినా ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీ వెంటే ఉంటుంది. ఇది మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ రాశి ఫలితాన్ని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై తెలుగు సంస్కృతి, జై ఉగాది.
తెలుగు సంవత్సరాది ఉగాది సమీపిస్తోంది. కొత్త సంవత్సరం కొత్త అవకాశాలతో వస్తుంది. గ్రహాల సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం వెల్లివిరిసిపోనుంది. మీరు ఆ అదృష్టవంతులలో ఒక్కరా? మీ రాశి లిస్టులో ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. తెలుగు వాళ్ళు అత్యంత ఇష్టంగా జరుపుకునే తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ మార్చి 30న తేదీన రాబోతుంది. ఉగాది తరువాత గ్రహాల స్థాన చలనం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారు విపరీతమైన అదృష్టాన్ని, సానుకూల ఫలితాలను పొందుతారు. గ్రహాల సంచారం ముఖ్యంగా వృషభ రాశి, మిధున రాశి, సింహరాశి, తులారాశి, ధనుసు రాశి మరియు మీన రాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. వృషభ రాశి. ఉగాది తర్వాత వృషభ రాశి జాతకులు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. విద్యార్థులు ఈ సమయంలో మంచి ఫలితాలను పొందుతారు. ఇప్పుడు వృషభ రాశి వారు ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. అన్ని విధాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మిధున రాశి. మిధున రాశి వారికి ఉగాది తర్వాత సంపదలు వచ్చి పడతాయి. సంతోషంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఊహించని విధంగా ధన లాభం కలుగుతుంది. ఇది వీరికి శుభాలను చేకూర్చే సమయం. సింహరాశి. సింహరాశి వాళ్ళు ఈ సమయంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. వారిని వారు స్వీయ ఆవిష్కృతం చేసుకుని ముందుకు వెళతారు. ఇది సింహరాశి వారిలో ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని నింపే సమయం. ఈ సమయంలో వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. తులారాశి. తులారాశి జాతకులు ఈ సమయంలో ఊహించని అదృష్టాన్ని పొందుతారు. ఇప్పుడు మీరు ఏం చేసినా విజయం వరిస్తుంది. తులారాశి వారికి ఈ సమయంలో ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ సమయం అదృష్టాన్ని ఇస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి కలిసి వస్తుంది. ఆర్థికంగా ఇది ధనుస్సు రాశి జాతకులకు మంచి సమయం. ఇప్పుడు మీరు ఏ పని చేసినా మంచే జరుగుతుంది. మీనరాశి. మీనరాశి వారికి ఉగాది తర్వాత నుండి బాగా కలిసి వస్తుంది. మీనరాశి జాతకులు ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. మీనరాశి వారు కన్న కలలు నెరవేరుతాయి. ఆధ్యాత్మికంగాను మీనరాశి వారికి ఈ సమయంలో ఎదుగుదల ఉంటుంది. ఉగాది తర్వాత మీ రాశి ఎలా ప్రభావితమవుతుంది? మీరు ఏ రాశి వారు అయినా ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీ వెంటే ఉంటుంది. ఇది మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీ రాశి ఫలితాన్ని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై తెలుగు సంస్కృతి, జై ఉగాది.
సరిగ్గా 6 రోజులు ఆగండి. ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే కనక వర్షం కురవబోతుంది. ఈ 4 గ్రహాల కారణంగా ఈ 4 రాసులు అద్భుతంగా ఉండబోతున్నాయి. వాటిలో ముఖ్యంగా సింహరాశి వాళ్ళు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అనేక విజయాలు సాధిస్తారు. పెద్దల నుంచి వారసత్వ ఆస్తి వస్తుంది. ఆర్థికంగా స్థిరపడతారు. దాంపత్య జీవితం బాగుంటుంది. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. ప్రతి పనిలో ఇద్దరు ఒకరినొకరు సంప్రదించుకుని మంచిగా ఉంటారు. కుంభరాశి వాళ్ళు కూడా అనేక రకాలుగా ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. విజయం లభించి ఆర్థికంగా స్థిరపడతారు. జీవితంలో అన్ని సానుకూల నిర్ణయాలు తీసుకుంటారు.
నెగిటివ్ ఎనర్జీ పోగొడతారు. ఏ పని తలపెట్టినా మంచి ప్రయోజనాల్ని పొందుతారు. కుంభరాశి వాళ్ళకి అదృష్ట సమయం అని చెప్పాలి. మిథున రాశి వాళ్ళకు కూడా పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరి జీవిత భాగస్వామి దొరుకుతుంది, అదృష్టం వస్తుంది. వివాహం తర్వాత బాగా కలిసి వస్తుంది. డబ్బుల పరంగా కూడా వీళ్ళకు మంచిగా ఉంటుంది. మేషరాశి వాళ్ళకు కూడా కెరియర్ చాలా బాగుంటుంది. ఉన్నత విద్య చదివేందుకు విద్యార్థులకు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశి సరిగ్గా 6 రోజులు ఆగండి. ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే కనక వర్షం కురవబోతుంది. ఈ 4 గ్రహాల కారణంగా ఈ 4 రాశులు అద్భుతంగా ఉండబోతున్నాయి. వాటిలో ముఖ్యంగా సింహరాశి వాళ్ళు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అనేక విజయాలు సాధిస్తారు. పెద్దల నుంచి వారసత్వ ఆస్తి వస్తుంది. ఆర్థికంగా స్థిరపడతారు. దాంపత్య జీవితం బాగుంటుంది. ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. ప్రతి పనిలో ఇద్దరు ఒకరినొకరు సంప్రదించుకొని మంచిగా ఉంటారు. కుంభరాశి వాళ్ళు కూడా అనేక రకాల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. విజయం లభించి ఆర్థికంగా స్థిరపడతారు. జీవితంలో అన్ని సానుకూల నిర్ణయాలు తీసుకుంటారు. నెగిటివ్ ఎనర్జీ పోగొడతారు. ఏ పని తలపెట్టినా మంచి ప్రయోజనాల్ని పొందుతారు. కుంభరాశి వాళ్ళకి అదృష్ట సమయం అని చెప్పాలి. మిథున రాశి వాళ్ళకు కూడా పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరి జీవిత భాగస్వామి దొరుకుతుంది. అదృష్టం వస్తుంది. వివాహం తర్వాత బాగా కలిసి వస్తుంది. డబ్బుల పరంగా కూడా వీళ్ళకు మంచిగా ఉంటుంది. మేషరాశి వాళ్ళకు కూడా కెరియర్ చాలా బాగుంటుంది. ఉన్నత విద్య చదివేందుకు విద్యార్థులకు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు వేతనం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశి
నవగ్రహాల్లో గురువు పెళ్లిళ్ళు నిశ్చయం చేస్తాడు. ఒక వ్యక్తికి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పెళ్లి నిశ్చయం కావాలంటే గురుబలం ఉండాలి. గురువు బంగారాన్ని కొనుక్కునే శక్తి ఇస్తాడు. మీ ఇల్లంతా బంగారంతో నిండిపోవాలంటే గురువు అనుగ్రహం ఉండాలి. గురువు సొసైటీలో బ్రహ్మాండమైన ఫేమ్ ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలు ఇస్తాడు, నలుగురు మెచ్చుకునేలా చేస్తాడు. ఇవన్నీ రావాలంటే గురువును ప్రసన్నం చేసుకోవాలి. ఆ గురువు ప్రసన్నం అవ్వాలంటే కుంకుమ పువ్వుని తడిపి ఆ కుంకుమ పువ్వుని గురువారం పూట నుదుటి మీద, కంఠం దగ్గర, నాభి అంటే పొట్ట ప్రాంతంలో బొట్టులా పెట్టుకోవాలి. కుంకుమ పువ్వు ప్యాకెట్ ఉంటుంది, దాన్ని కొద్దిగా తీసుకుని తడిపి నుదుటి దగ్గర, కంఠం దగ్గర, నాభి బొట్టు దగ్గర బొట్టులా పెట్టుకుంటే గురువు అనుగ్రహించి ప్రయోజనాలన్నీ కలిగిస్తాడు. నవగ్రహాలు గురువు పెళ్లిళ్ళు నిశ్చయం చేస్తాడు. ఒక వ్యక్తికి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పెళ్లి నిశ్చయం కావాలంటే గురుబలం ఉండాలి. గురువు బంగారాన్ని కొనుక్కునే శక్తి ఇస్తాడు. మీ ఇల్లంతా బంగారంతో నిండిపోవాలంటే గురువు అనుగ్రహం ఉండాలి. గురువు సొసైటీలో బ్రహ్మాండమైన ఫేమ్ ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలు ఇస్తాడు, నలుగురు మెచ్చుకునేలా చేస్తాడు. ఇవన్నీ రావాలంటే గురువుని ప్రసన్నం చేసుకోవాలి. ఆ గురువు ప్రసన్నం అవ్వాలంటే కుంకుమ పువ్వుని తడిపి ఆ కుంకుమ పువ్వుని గురువారం పూట నుదుటి మీద, కంఠం దగ్గర, నాభి అంటే పొట్ట ప్రాంతంలో బొట్టులా పెట్టుకోవాలి. కుంకుమ పువ్వు ప్యాకెట్ ఉంటుంది, దాన్ని కొద్దిగా తీసుకుని తడిపి నుదుటి దగ్గర, కంఠం దగ్గర, నాభి బొడ్డు దగ్గర బొట్టులా పెట్టుకుంటే గురువు అనుగ్రహించి ప్రయోజనాలన్నీ కలిగిస్తాడు. నవగ్రహాల్లో గురువు పెళ్లిళ్ళు నిశ్చయం చేస్తాడు. ఒక వ్యక్తికి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పెళ్లి నిశ్చయం కావాలంటే గురుబలం ఉండాలి. గురువు బంగారాన్ని కొనుక్కునే శక్తి ఇస్తాడు. మీ ఇల్లంతా బంగారంతో నిండిపోవాలంటే గురువు అనుగ్రహం ఉండాలి. గురువు సొసైటీలో బ్రహ్మాండమైన ఫేమ్ ఇస్తాడు, కీర్తి ప్రతిష్టలు ఇస్తాడు, నలుగురు మెచ్చుకునేలా చేస్తాడు. ఇవన్నీ రావాలంటే గురువును ప్రసన్నం చేసుకోవాలి. ఆ గురువు ప్రసన్నం అవ్వాలంటే కుంకుమ పువ్వుని తడిపి ఆ కుంకుమ పువ్వుని గురువారం పూట నుదుటి మీద, కంఠం దగ్గర, నాభి అంటే పొట్ట ప్రాంతంలో బొట్టులా పెట్టుకోవాలి. కుంకుమ పువ్వు ప్యాకెట్ ఉంటుంది, దాన్ని కొద్దిగా తీసుకుని తడిపి నుదుటి దగ్గర, కంఠం దగ్గర, నాభి బొడ్డు దగ్గర బొట్టులా పెట్టుకుంటే గురువు అనుగ్రహించి ప్రయోజనాలన్నీ కలిగిస్తాడు. ఎవరైనా సరే తీవ్రమైన అప్పులు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ అప్పుల నుంచి తొందరగా బయటపడటానికి, అలాగే తొందరగా స్థలం కొనుక్కోవాలన్నా, పొలం కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా అవి తొందరగా కొనుక్కోవటానికి, రియల్ ఎస్టేట్ లో బాగా సంపాదించటానికి, రావాల్సిన ప్రాపర్టీస్ తొందరగా రావటానికి, అలాగే మొండి బకాయిలు తొందరగా వసూలు కావటానికి చందనపు దీపాన్ని వెలిగించాలి. ఈ చందనపు దీపం అనేది ఎలా వెలిగించాలంటే, ఎవరైనా సరే తీవ్రమైన అప్పులు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ అప్పుల నుంచి తొందరగా బయటపడటానికి, అలాగే తొందరగా స్థలం కొనుక్కోవాలన్నా, పొలం కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్ కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా అవి తొందరగా కొనుక్కోవటానికి, రియల్ ఎస్టేట్ లో బాగా సంపాదించటానికి, రావాల్సిన ప్రాపర్టీస్ తొందరగా రావటానికి, అలాగే మొండి బకాయిలు తొందరగా వసూలు కావటానికి చందనపు దీపాన్ని వెలిగించాలి. ఈ చందనపు దీపం అనేది ఎలా వెలిగించాలంటే, ఎవరైనా సరే అదృష్టం కలిసి రావాలంటే, ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోవాలంటే ఒక గాజు బౌలో దొడ్డుప్పు పోసి బాత్రూంలో నైరుతి దిక్కులో ఉంచండి. అసలు ఇంట్లో ఉన్న సమస్త దరిద్రాలు పోవాలంటే శనివారం రోజు ఒక గాజు బౌల్ తీసుకుని దొడ్డుప్పు పోసి మీ బాత్రూమ్. అదృష్టం కలిసి రావాలంటే, ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోవాలంటే ఒక గాజు బౌల్లో దొడ్డుప్పు పోసి బాత్రూంలో నైరుతి దిక్కులో ఉంచండి. అసలు ఇంట్లో ఉన్న సమస్త దరిద్రాలు పోవాలంటే శనివారం రోజు ఒక గాజు బౌల్ తీసుకుని దొడ్డుప్పు పోసి మీ బాత్రూమ్. అదృష్టం కలిసి
చాలా మంది బాగా పేదరికంలో ఉన్నాము, నరక యాతన పడుతున్నాము, ఏం అర్థం కావట్లేదు, పరిస్థితి కొంచెం మెరుగుపడేటట్టు ఏదైనా చెప్పండి రెమెడీ.
ధనాకర్షణ యంత్రము అనేటటువంటిది ఒకటి దొరుకుతుంది. ఆ ధనాకర్షణ యంత్రం అనేటటువంటిది ఏంటి అంటే ధనాన్ని ఆకర్షింపజేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక అయస్కాంతం ఉందనుకోండి, దాని యొక్క తత్వం ఏంటి? ఇనుముని లాగేస్తూ ఉంటుంది. అలాగే ధనాకర్షణ యంత్రం ఏం చేస్తుందంటే ధనాన్ని సంపాదించే మార్గాలు, లేదు అంటే ధనాన్ని రెట్టింపు చేసేటటువంటి మార్గాలు, లేదా మనం వృత్తి రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ఏదైనా పని చేస్తున్నామంటే అందులో ధనం సంపాదించేటటువంటి మార్గాలను మనకు నిర్దేశించేటటువంటిది ధనాకర్షణ యంత్రం. ఆ ధనాకర్షణ యంత్రం చిన్నగా మన పాకెట్ లో పర్స్ లో పెట్టుకునేటటువంటి విధానంగా ఉంటుంది. ఆ ధనాకర్షణ యంత్రమైనా సరే మీ పర్స్ లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా దాని ద్వారా మీకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి దూరం అయిపోతారు. మీరు ఈ యొక్క ఆర్థిక పరమైన సమస్యలు ఎన్ని ఉన్నా సరే దాన్ని అధిగమించేటటువంటి శక్తి మీకు ఆ తల్లి సంపూర్ణ.
చాలా మంది బాగా పేదరికంలో ఉన్నాము, నరక యాతన పడుతున్నాము, ఏమి అర్థం కావట్లేదు, పరిస్థితి కొంచెం మెరుగుపడేటట్టు ఏదైనా చెప్పండి రెమెడీ.
ధనాకర్షణ యంత్రము అనేటటువంటిది ఒకటి దొరుకుతుంది. ఆ ధనాకర్షణ యంత్రం అనేటటువంటిది ఏంటి అంటే ధనాన్ని ఆకర్షింపజేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక అయస్కాంతం ఉందనుకోండి, దాని యొక్క తత్వం ఏంటి? ఇనుముని లాగేస్తూ ఉంటుంది. అలాగే ధనాకర్షణ యంత్రం ఏం చేస్తుందంటే ధనాన్ని సంపాదించే మార్గాలు, లేదు అంటే ధనాన్ని రెట్టింపు చేసేటటువంటి మార్గాలు, లేదా మనం వృత్తి రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ఏదైనా పని చేస్తున్నామంటే అందులో ధనం సంపాదించేటటువంటి మార్గాలను మనకు నిర్దేశించేటటువంటిది ధనాకర్షణ యంత్రం. ఆ ధనాకర్షణ యంత్రం చిన్నగా మన పాకెట్ లో పర్స్ లో పెట్టుకునేటటువంటి విధానంగా ఉంటుంది. ఆ ధనాకర్షణ యంత్రం అయినా సరే మీ పర్స్ లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా దాని ద్వారా మీకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి దూరం అయిపోతారు. మీరు ఈ యొక్క ఆర్థిక పరమైన సమస్యలు ఎన్ని ఉన్నా సరే దాన్ని అధిగమించేటటువంటి శక్తి మీకు ఆ తల్లి సంపూర్ణ.
చాలా మంది.
బుధవారం ముఖ్యంగా చేయవలసిన పని. ఈ పని చేస్తే మీకు తిరుగు ఉండదు. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. ఈ వీడియో చూసే ముందు మీకు ఆంజనేయ స్వామి ఇష్టమైతే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బుధవారం బయటకు వెళ్లేప్పుడు పుదీనా లేదా కరివేపాకు ఆకులు నోట్లో వేసుకోవాలి. ప్రతి బుధవారం ఇలా చేస్తే ఆరోగ్యంగానూ చాలా బుధవారం ముఖ్యంగా చేయవలసిన పని. ఈ పని చేస్తే మీకు తిరుగు ఉండదు. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. ఈ వీడియో చూసే ముందు మీకు ఆంజనేయ స్వామి ఇష్టమైతే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బుధవారం బయటకు వెళ్లేప్పుడు పుదీనా లేదా కరివేపాకు ఆకులు నోట్లో వేసుకోవాలి. ప్రతి బుధవారం ఇలా చేస్తే ఆరోగ్యంగానూ చాలా బుధవారం.
దరిద్ర దేవత అసలు మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే, ఇంటి ముందు భాగంలో నిమ్మకాయ మిరపకాయలు ఈ రెండు కలిపి కట్టాలి. దానికి కారణం ఏంటంటే దరిద్ర దేవతకి పులుపు అంటే ఇష్టం, కారం అంటే ఇష్టం, వగరంటే ఇష్టం. నిమ్మకాయ పుల్లగా ఉంటుంది కదా, మిరపకాయలు కారంగా ఉంటాయి కదా, అందుకని ఇంటి ముందు ఎవరైనా మంగళవారం పూట ఏ సమయంలో అయినా సరే ఒక నిమ్మకాయ కొన్ని మిరపకాయలు ఈ రెండు కట్టి వేలాడదీస్తే అసలు ఇంట్లోకి దరిద్ర దేవత అసలు మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే, ఇంటి ముందు భాగంలో నిమ్మకాయ మిరపకాయలు ఈ రెండు కలిపి కట్టాలి. దానికి కారణం ఏంటంటే దరిద్ర దేవతకి పులుపు అంటే ఇష్టం, కారం అంటే ఇష్టం, వగరంటే ఇష్టం. నిమ్మకాయ పుల్లగా ఉంటుంది కదా, మిరపకాయలు కారంగా ఉంటాయి కదా, అందుకని ఇంటి ముందు ఎవరైనా మంగళవారం పూట ఏ సమయంలో అయినా సరే ఒక నిమ్మకాయ కొన్ని మిరపకాయలు ఈ రెండు కట్టి వేలాడదీస్తే అసలు ఇంట్లోకి దరిద్ర దేవత అసలు మన ఇంట్లోకి రాకుండా. అలాగే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా దూడకి పాలిస్తున్న ఆవు కనిపించింది అనుకోండి, తిరుగులేని విధంగా అదృష్టం పడుతుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ ఆవుకు ఒక పండు తినిపించి వెళ్ళాలి. అప్పుడు మీకు ఇంకా బాగా అదృష్టం పడుతుంది. ఎప్పుడైనా ఏ పని మీదైనా బయటికి వెళ్ళేటప్పుడు, ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళేటప్పుడు దూడకు పాలిస్తున్న ఆవు కనిపించింది అనుకోండి, వెంటనే ఏదో ఒక అట్టి పండు తీసి ఆ ఆవుకు తినిపించండి. అప్పుడు విశేషంగా మీకు ఆ పనిలో రాజయోగము, విపరీతమైన ధనలాభం కలుగుతుందని శకున శాస్త్రంలో మనకు చెప్పారు. అలాగే ఎప్పుడైనా సరే ఉదయం నిద్రలేవగానే మీకు పాలు కనిపించినాయి అనుకోండి, మీరు నిద్ర లేస్తూనే తలుపులు తెరవగానే ఎదురుగా పాల ప్యాకెట్లు కనిపించినాయి అనుకోండి, అది చాలా అదృష్టం. కాబట్టి రోజు కూడా తలుపులు తెరవగానే ఫస్ట్ పాల ప్యాకెట్లు చూడండి. అలా చూస్తే అది గొప్ప శకునం అని మనకి శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే ఒక్కొక్కసారి మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఉన్నట్టుండి కుక్క వచ్చి మన మోకాళ్ళ దగ్గర వాసన చూస్తూ ఉంటుంది. చాలా మందికి జరిగే ఉంటుంది. బయటికి వెళ్ళేటప్పుడు ఉన్నట్టుండి అక్కడ బయట తిరిగే కుక్క వచ్చి ఒక్కసారిగా మోకాళ్ళ దగ్గర. అలాగే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా దూడకు పాలిస్తున్న ఆవు కనిపించింది అనుకోండి, తిరుగులేని విధంగా అదృష్టం పడుతుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ ఆవుకు ఒక పండు తినిపించాలి. అప్పుడు మీకు ఇంకా బాగా అదృష్టం పడుతుంది. ఎప్పుడైనా ఏ ఏ పని మీదైనా బయటికి వెళ్ళేటప్పుడు, ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళేటప్పుడు దూడకు పాలిస్తున్న ఆవు కనిపించింది అనుకోండి, వెంటనే ఏదో ఒక అట్టి పండు తీసి ఆ ఆవుకు తినిపించండి. అప్పుడు విశేషంగా మీకు ఆ పళ్ళు రాజయోగము, విపరీతమైన ధనలాభం కలుగుతుందని శకున శాస్త్రంలో మనకు చెప్పారు. అలాగే ఎప్పుడైనా సరే ఉదయం నిద్ర లేవగానే మీకు పాలు కనిపించినాయి అనుకోండి, మీరు నిద్ర లేస్తూనే తలుపులు తెరవగానే ఎదురుగా పాల ప్యాకెట్లు కనిపించినాయి అనుకోండి, అది చాలా అదృష్టం. కాబట్టి రోజు కూడా తలుపులు తెరవగానే ఫస్ట్ పాల ప్యాకెట్లు చూడండి. అలా చూస్తే అది గొప్ప శకునం అని మనకి శకున శాస్త్రంలో చెప్పారు. అలాగే ఒక్కొక్కసారి మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఉన్నట్టుండి కుక్క వచ్చి మన మోకాళ్ళ దగ్గర వాసన చూస్తూ ఉంటుంది. చాలా మందికి జరిగే ఉంటుంది. బయటికి వెళ్ళేటప్పుడు ఉన్నట్టుండి అక్కడ బయట తిరిగే కుక్క వచ్చి
ఆచార్య చాణక్యుడు వ్యూహకర్త, తత్వవేత్త, విజ్ఞాని. ఆయన చాణక్య నీతి లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిని పాటిస్తే మనం విజయవంతం అవుతాం. కానీ ఆ నీతిని విస్మరిస్తే ఎంతటి ధనవంతులైనా పేదవారుగా మారిపోవడం ఖాయం. ఈ పొరపాట్లు ఏవో తెలుసుకోవాలనుకుంటున్నారా? చాణక్యుడి అద్భుత జ్ఞానాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడి గొప్పతనం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వ్యూహకర్త, నైపుణ్యంతో నిండిన పండితుడు. ఆయన రాసిన చాణక్య నీతి లో ఎన్నో విలువైన మార్గదర్శకాలు ఉన్నాయి. వాటిని పాటిస్తే మనం విజయం సాధించగలం. కానీ కొన్ని తప్పులను చేస్తే ఎంతటి ధనవంతులైనా పేదవారిగా మారిపోతారంటారు చాణక్యుడు. ఇవే ఆ పొరపాట్లు. తప్పుడు వ్యక్తులతో సావాసం. చాణక్యుడి ప్రకారం తప్పుడు వ్యక్తులతో స్నేహం చేసిన వారు ఎన్నటికీ ఎదగలేరు. వారి మనస్సు చెడిపోతుంది. అంతేకాకుండా ఆ ఇంట్లో ధనం నీటిలో ఐస్ ముక్కలా కరిగిపోతూ ఉంటుంది. మంచి వ్యక్తులను పరిచయం చేసుకోవడం వల్లే సంపద నిలిచిపోతుంది. అక్రమంగా సంపాదించిన డబ్బు. అక్రమంగా సంపాదించిన డబ్బు కొంతకాలం ఆనందాన్ని కలిగించినా అది నెమ్మదిగా నష్టాన్ని తెచ్చిపెడుతుంది. చాణక్యుడి మాటలో అటువంటి డబ్బు ఇంట్లో నిలవదు. ధనాన్ని నైతికతతో కూడిన మార్గాల్లో సంపాదించాలి. అప్పుడే ఆ ధనం నిలకడగా నిలుస్తుంది. స్త్రీ గౌరవం లేకుంటే పేదరికం. ఒక ఇంట్లో స్త్రీని గౌరవించకపోతే ఆ ఇల్లు నెమ్మదిగా పేదరికంలో కూరుకుపోతుంది. ఎంతటి ధనవంతుల ఇల్లైనా స్త్రీని గౌరవించకపోతే ఆ ఇంట్లో శాంతి నిలవదు. ధన ప్రాప్తి ఆగిపోతుంది.
ఇంట్లో గొడవలు, అశాంతి. ఇంట్లో ఎప్పుడు గొడవలు జరిగితే ఆ ఇంట్లో ఆర్థిక నష్టం పెరుగుతుందంటారు చాణక్యుడు. అంతేకాకుండా మహిళ ఎప్పుడు ఇతరులతో గొడవ పడుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మి నిలవదు. అశాంతి పెరిగి ధనం ఆ ఇంట్లో నిలవదు. చాణక్యుడి నీతి ప్రకారం సద్గుణాలను అలవరుచుకుని స్త్రీలకు గౌరవం ఇవ్వడం, తప్పుడు మార్గాలను దూరంగా ఉంచడం వల్ల ఇంట్లో సంపద నిలిచిపోతుంది. లేకుంటే ఎంతటి ధనవంతులైనా పేదరికం తప్పదు. ధర్మాన్ని పాటించి విజయవంతం అవ్వండి. చాణక్య నీతి మనకు ధనాన్ని నిలిపే మార్గాలను నేర్పుతుంది. ఈ పొరపాట్లను నివారించి జీవితంలో విజయాన్ని అందుకోండి. ఇలాంటి విలువైన జ్ఞాన రహస్యాలను తెలుసుకోవాలంటే ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను నొక్కి తాజా వీడియోలను మిస్ అవ్వకండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మేము మీ స్పందన కోసం ఎదురు చూస్తున్నాం.